తెలంగాణలో ప్రతిపక్షాలకు రేవంత్ సర్కార్ కొత్త సవాల్ విసురుతోంది. బీసీ రిజర్వేషన్లు, ఎస్సీ వర్గీకరణ అంశాలను అస్త్రాలుగా మార్చుకుంటూ బీజేపీ, బీఆర్ఎస్లను డిఫెన్స్లోకి నెట్టే ప్రయత్నం చేస్తుంది. బీసీ రిజర్వేషన్లు, ఎస్సీ వర్గీకరణపై ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టాలని భావించిన గులాబీ, కాషాయ పార్టీలకు ఇప్పుడు రేవంత్ ప్రభుత్వం షాకించేందుకు సిద్ధమైంది. బీసీ, ఎస్సీ కార్డ్స్ ప్రయోగిస్తూ విపక్షాలు విలవిల్లాడేలా ప్రత్యేక కార్యాచరణ రచిస్తోంది.
రాష్ట్రంలో అత్యధిక భాగం ఉన్న బీసీలు, ఎస్సీలను తమ వైపు తిప్పుకునేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం కొత్త ఎత్తుగడలు వేస్తోంది. ఈ క్రమంలో దేశంలో ఎక్కడా లేని విధంగా బీసీ కుల గణనను పూర్తి చేసింది. అలాగే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు ప్రకటించింది. అంతేకాకుండా దశాబ్దాల కాలంగా డిమాండ్గా ఉన్న ఎస్సీ వర్గీకరణకు ఓకే చెప్పింది. దీంతో ఈ రెండు అంశాలను అస్త్రాలుగా మలుచుకుంటూ విపక్షాలకు షాకిచ్చేందుకు సిద్ధమవుతోంది కాంగ్రెస్ ప్రభుత్వం. తెలంగాణలో అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ సర్కార్ పలు సంక్షేమ పథకాలను ప్రారంభించింది. మహిళలకు ఆర్టీసీలో ఉచిత ప్రయాణం, రాజీవ్ ఆరోగ్యశ్రీని 10 లక్షలకు పెంపు, ఉచిత కరెంట్, ఇందిరమ్మ ఇళ్లు, రేషన్ కార్డులు, రైతు కూలీలకు అభయ హస్తం, రైతు రుణమాఫీతో పాటు ఏడాదిలో 55,000 ఉద్యోగాలను భర్తీ చేసింది. ఇప్పుడు సుదీర్ఘకాలంగా డిమాండ్గా ఉన్న బీసీ రిజర్వేషన్లు, ఎస్సీ వర్గీకరణ చేస్తూ నిర్ణయం తీసుకుంది. ఈ రెండు అంశాల ద్వారా బీసీ, ఎస్సీ వర్గాలకు దగ్గరవ్వాలని ప్రభుత్వం భావిస్తోంది. దీంతో పాటు వీటిని అస్త్రాలుగా ప్రతిపక్షాలపైకి ప్రయోగించే యోచన చేస్తోంది. ఇందుకోసం అసెంబ్లీ టు హస్తిన వరకు మాస్టర్ ప్లాన్ను అమలు చేయాలి అనుకుంటోంది. ఇందులో భాగంగా వచ్చే నెల మొదటి వారంలో ప్రత్యేకంగా అసెంబ్లీని సమావేశపరిచి బీసీ రిజర్వేషన్లు 42% పెంపు, ఎస్సీ వర్గీకరణపై ప్రత్యేక చట్టాలు చేయనున్నారు. ఈ రెండింటికి చట్టబద్ధత కల్పించడం ద్వారా కాంగ్రెస్ కమిట్మెంటును ప్రజల్లోకి తీసుకువెళ్లాలని భావిస్తోంది. దీంతో ఈ రెండు అంశాలపై కేంద్ర సర్కారుతో పోరాడేందుకు బీఆర్ఎస్, రాష్ట్ర బీజేపీ సైతం కలిసి వచ్చే పరిస్థితిని కల్పించాలి అనుకుంటోంది. ఈ రెండింటికి పార్లమెంటులో చట్టాలు తెచ్చేలా పోరాడేందుకు అన్ని పార్టీల మద్దతు కోసం cm revanth reddy ప్రత్యేకంగా లేఖ రాయనున్నారు. తమతో కలిసి వచ్చే పార్టీలతో ఢిల్లీలో ప్రధాని మోదీని కలవాలని భావిస్తున్నారు cm revanth reddy. Parliament budget సమావేశాల్లోనే బీసీ రిజర్వేషన్ల బిల్లుకు ఆమోదం తెలపాలని కోరనున్నారు. అంతేకాకుండా బీసీ కుల గణన, బీసీ రిజర్వేషన్ల పెంపుపై పార్లమెంటులో బిల్లులు పెట్టాలన్న డిమాండ్తో ఢిల్లీ జంతర్ మంతర్లో మార్చి 10న నిరసన కార్యక్రమం చేపట్టనున్నారు రేవంత్ రెడ్డి. ఈ నిరసనలో కాంగ్రెస్ అగ్ర నాయకత్వంతో పాటు వివిధ పార్టీల జాతీయ నాయకులు పాల్గొననున్నారు. ఈ కార్యక్రమం ద్వారా దేశంలో బీసీ కుల గణనలో తెలంగాణ ఆదర్శంగా నిలిచిందన్న విషయాన్ని దేశానికి చాటనున్నారు రేవంత్ రెడ్డి. దీని ద్వారా బీసీ, ఎస్సీల హక్కుల పట్ల తమ ప్రభుత్వ కమిట్మెంట్ను ఆయా వర్గాలలో బలంగా పంపాలన్న ఆలోచనలో ఉన్నారు.
మొత్తానికి బీసీ రిజర్వేషన్లు, ఎస్సీ వర్గీకరణ అంశాన్ని అస్త్రాలుగా మలుచుకుని బీఆర్ఎస్, బీజేపీలను ఇరుకున పెట్టాలని భావిస్తున్నారు cm revanth reddy. ఈ రెండు అంశాల్లో తమతో కలిసి వస్తే సరి, లేకపోతే బీసీ, ఎస్సీలపై ఆ రెండు పార్టీలది కపట ప్రేమే అన్న విషయాన్ని ప్రజలకు తెలియచేయాలని భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ ప్రభుత్వానికి బీసీ, ఎస్సీ కార్డులు ఏ విధంగా ఉపయోగపడతాయో అన్నది వేచి చూడాల్సిందే.